ప్రకాశం జిల్లా సూరారెడ్డిపాలెంలో క్లీన్ ప్రకాశం గ్రీన్ ప్రకాశం కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొన్నారు, గ్రామంలోని ఎస్సీ కాలనీలో పారిశుద్ధ్య పనులు, సైడ్ కాలువలు పరిశీలించి మంత్రి డోలా మాట్లాడుతూ, వైసీపీ పాలనలో పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్ కి కూడా నిధులివ్వలేదని, కూటమి ప్రభుత్వం 6 నెలల పాలనలోనే గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు, గ్రామాల్లో పచ్చదనం, పరిశుభ్రతను పెంపొందిస్తామని, క్లీన్ అండ్ గ్రీన్ ప్రకాశం కార్యక్రమంలో జిల్లా ప్రజలంతా భాగస్వాములు కావాలి పిలుపునిచ్చారు.
అక్కడ ఇంకోటి కూడా సంప్ ఉంటుంది మేడం, అది 15 ఫీట్ ఒకటి రెండు ఉంటాయి. వీళ్ళు అది మెయింటైన్ చేయక పాడైపోతుంది. ఇది what is accumulated clean other ఇది చేసుకోగలిగితే ఉంటుంది. మాకు అక్కడి నుంచి అన్ని కూడా వదిలేసేసరికి బ్లాక్ అయ్యింది. పంచాయతీ సర్పంచ్
ఊరు మొత్తం మీద ఒక ఆయన ఉండే నారాయణ ఆయన, ఈయనకేం అసలు
స్కూల్ బిల్డింగ్ ఎక్కడ కడుతుంది మనం? అక్కడ సార్, ఇదంతా కూడా రిమూవ్ చేసేసాం. ఇక్కడ మళ్ళా ఇది పిల్లలు కాలం
స్కూల్ మేడం, అప్పుడు నేషనల్ హైవే పోయిందని చెప్పి ఇక్కడ తీసుకొని కట్టారు. ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి ఏదో కోర్టులో వేసారంట వాళ్ళు ప్లాట్ కలవాలి. అప్పటి నుంచి ఇక్కడ ఆగిపోయింది మేడం.
మేడం, మనం అది ఆన్సర్ చేసేసి ఎవాక్యుయేట్ చేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ కూడా మనం ఏంటంటారో చర్చ్ పక్కన టాయిలెట్స్ ఇస్తుందని కన్స్ట్రక్షన్ ముందు చేసేసాం. పక్కన అంగన్వాడీ సెంటర్ ఉంటారు కదా ఇక్కడ,
అది అవతల పోయింది సార్.
దానికోసం చేసాం. అది రిమైన్.